రాష్ట్రంలో నాలుగు కోట్ల మందికి ప్రభుత్వం క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తుందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఆరు నెలల చిన్నారుల నుంచి పద్దెనిమిదేళ్ల లోపు వారు అరవై తొమ్మిది లక్షల మందికి నలభై నాలుగు రకాల వ్యాధులను గుర్తించే కార్యక్రమాన్ని కూడా చేపట్టనున్నట్లు వివరించారు. విశాఖ జిల్లా ఆనందపురం మండలం గుడిలోవ విజ్ఞాన్ విహార్లో నూతనంగా నిర్మించిన డాక్టర్ హెడ్గేవార్ ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. నాణ్యమైన విద్య, మెరుగైన వైద్య సేవలే లక్ష్యంగా గుడిలోవ విజ్ఞాన్ విహార్ నాలుగు దశాబ్దాలకు పైబడి సేవలందిస్తోందని సత్యకుమార్ చెప్పారు.
ఆరు నెలల్లో మొత్తం రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్లు దాటిన ప్రతి అమ్మాయికి స్క్రీనింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. Breast cancer, cervical cancer, oral క్యాన్సర్కి ముందస్తుగా మనం వాటిని గుర్తిస్తే వాటిని సరైన చికిత్స అందించి నివారించే ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో ఆరు నెలల పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు అంటే దాదాపు అరవై తొమ్మిది లక్షల మందికి four Ds, defects at birth, diseases, developmental delays, defects ఇట్లాంటి నాలుగు రకాల డిలేస్ ఫోర్ డీస్ ని గుర్తించి అంటే నలభై నాలుగు రకాల వ్యాధుల్ని గుర్తించే అవకాశం ఉంది. ఆ పరీక్షలు నిర్వహించి ఎవరు ఏ పిల్లలకి ఏ వ్యాధి ఉంది, భవిష్యత్తులో ఏ వ్యాధి బారిన పడబోతున్నారో వాటిని గుర్తించి చిన్నప్పటి నుంచే వాటిని నివారణ చర్యలు గుర్తింటే ముందుగా ఐడెంటిఫై చేస్తే దాన్ని సరైన చికిత్స అందించడానికి అవకాశం ఉంది, ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశం ఉంది. ఆర్బీఎస్కే ద్వారా కూడా ఆ కార్యక్రమానికి కూడా ఇవాళ శ్రీకారం చుట్టాం.